ఫ్రెండ్స్, ఒకటి టూ phase అయితే ఇప్పుడు వచ్చింది, అంటే ఒక phase కట్ అయిందనమాట. సో దానివల్ల ఒక మోటార్ అయితే కాలిపోయింది. నాకు కాల్ వచ్చింది, ఒకసారి మోటార్ అయితే చెక్ చేయండి అని చెప్పేసి. సో దాని దగ్గరికి అయితే వెళ్ళాను. వాళ్ళైతే ముందు చెక్ చేశారంట. చెక్ చేసిన తర్వాత కంటిన్యూటీ మొత్తం బాగుంది, కానీ వాసన అయితే విపరీతమైనటువంటి స్మెల్ అయితే వస్తుందని చెప్పేసి అన్నారు. సో దాని దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాను. దీంట్లో అయితే ఏం లేవు, టూల్ బాక్స్ అనమాట. అంటే ప్రస్తుతానికి ఇప్పుడు టూల్స్ అక్కడికి కావాలి కదా, సో దానికోసమని ఈ టూల్స్ అని ఈ బ్యాగ్లో పెట్టుకొని అక్కడ వరకు తీసుకెళ్తాను. ఎలా పడితే అలా ఉంది నా టేబుల్, క్లీన్ కూడా చేయలేదు, తర్వాత వచ్చినాక క్లీన్ చేయాలి. సో ఇలా లైట్ సిరీస్ ల్యాంప్ ఒకటి, తర్వాత clamp meter, clamp meter must ఉండాలి అక్కడ చెక్ చేయాలంటే క్లాంప్ మీటర్ కంపల్సరీ ఉండాలి. తర్వాత స్క్రూ డ్రైవరు, టేప్ అంటే వాళ్ళ దగ్గర ఉంటుంది. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్ళబోతున్నాను ఫ్రెండ్స్. ఇది ఓప్పో ఫోన్ అయితే కాదు, టూల్స్ అనమాట. ఇప్పుడైతే అక్కడికి పోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ ఫిల్టర్ రూమ్ దగ్గరికి అయితే చేరుకున్నాను. స్విమ్మింగ్ పూల్కి కావాల్సిన ఫిల్టర్ రూమ్ అయితే ఇది. ఇక్కడ నుంచి అయితే మోటార్ గుండా ఫిల్టర్ వాటర్ అనేవి స్విమ్మింగ్ పూల్కి అయితే వెళ్తాయి. సో ఇక్కడ అయితే ఆల్మోస్ట్ అన్నీ చెక్ చేశాను. చెక్ చేసినాక వాళ్ళు కూడా చెప్పారు మేము ఆల్రెడీ చెక్ చేసామన్నా అని చెప్పేసి. సో స్టార్టర్ అయితే ఇక్కడ ఉంది, స్టార్ అండ్ డెల్టా స్టార్టర్ అయితే ఇక్కడ ఉంది మోటార్కి సంబంధించి. సో ఈ సైడ్ అయితే ఎంసీబీ మనకు కనిపిస్తుంది, ఎంసీబీ మెయిన్స్ అనమాట. సో ఇది మొత్తం ట్రిప్ అయి ఉన్నాయి. ఇవన్నీ నేను ఆన్ చేసి పెట్టాను. ఆన్ చేసిన తర్వాత స్టార్టర్ అయితే ఒకసారి ఆన్ చేద్దాం, కండిషన్ వాళ్ళు చెక్ చేసామన్నారు. సో ఒకసారి అయితే ఇది ఆన్ చేసి అయితే చూద్దామని చెప్పేసి ఆన్ చేశాను. కంటిన్యూటీ బాగున్నా కానీ సిరీస్లో చెక్ చేసినా కానీ చూడండి ఫ్రెండ్స్ ఎలా కాలిపోయిందో. ఆల్రెడీ అది బాడీ షార్ట్ ఉంది. సో మనకి ఈ మీటర్ ద్వారా అయితే సరిగ్గా చూపించలేదు, అంటే కంటిన్యూటీ ఓకే అన్నట్టుగా మాత్రం కనబడుతుంది. లోపల నుంచి అయితే పొగ విపరీతంగా వస్తుంది. సో ఇది పోయింది హండ్రెడ్ పర్సెంట్, ఈ వైండింగ్ డ్యామేజ్ ఉంది చూసారు కదా. ఇంకా మనం ఏం చేసేది లేదు. సో మన టూల్స్ మనం జాగ్రత్తగా పట్టుకొని పోవాలి. స్క్రూస్ దాన్ని ఊడదీశాను, ఆ స్క్రూస్ యాజ్ it ఈజ్గా అయితే పెట్టేద్దాం. ఇప్పుడు నేను చెకింగ్ అయిపోయింది కదా, ఇది డిస్మాండిల్ చేయడానికి వేరే టీం అనేది వస్తుంది. వాళ్ళు ఇది రిమూవ్ చేసి రీవైండింగ్ కోసం పంపిస్తారు. తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ అదే ప్లేస్లో అయితే ఈ మోటార్ మళ్ళీ పెడతారనమాట. అప్పుడు కనెక్షన్ రిక్వైర్మెంట్ ఉంటే మళ్ళీ మనకు పిలుస్తారు, మనం మళ్ళీ కనెక్షన్ అనేది ఇవ్వాలి. ఇక్కడ మీకు కనిపిస్తుంది star and delta starter. So red మీద మనం లాక్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది మళ్ళీ ఎవరు ఆన్ చేసుకోకుండా ఉండడానికి. సో అదేవిధంగా మెయిన్స్లో ఎంసీబీ కూడా ఆఫ్ చేసేద్దాం, మళ్ళీ ఎవరు ఆన్ చేయకూడదు.
సో నెక్స్ట్ ఏంటంటే ఈ టూల్స్ అన్నీ పట్టుకెళ్ళిపోవాలి. నా బ్యాగ్ అక్కడ మర్చిపోయాను. ఇదిగో ఈ బ్యాగే కదండి తెచ్చింది. దీంట్లో అయితే టూల్స్ మొత్తం వేసేసుకొని, అన్ని సామాన్లు ఉన్నాయా లేవా దీంట్లో? అన్నీ ఉన్నాయి. మనం ఏం తీయలేదు పెద్దగానే, ఎందుకంటే మొత్తం అక్కడే తెలిసిపోయింది మ్యాటర్ మొత్తం. సో టూ phase వచ్చినప్పుడు మోటార్ ఆ విధంగా అయితే బర్న్ అయిపోతుంది. సో టూ phase వచ్చినప్పుడు ప్రివెంటర్ కంపల్సరీగా పెట్టుకోవాలి. ప్రివెంటర్ లేకపోతే ఇలాంటి పరిస్థితి అయితే కంపల్సరీగా వస్తుంది. సో అందరూ కూడా అలర్ట్ అవ్వాలి. త్రీ phase సప్లై ఉన్న దగ్గర ప్రివెంటర్ కంపల్సరీగా ఉండాలి. ఏ సింగిల్ phase ఏ phase అయినా పోయిందంటే మోటార్ కంపల్సరీగా పోతుంది. సో మీరు ప్రివెంటర్ అనేది యూజ్ చేయాలి. ఇది ఫ్రెండ్స్, మీకు నేను బయటకు వెళ్ళిన తర్వాత స్విమ్మింగ్ పూల్ కూడా మీకు చూపిస్తాను, ఏ స్విమ్మింగ్ పూల్కి మోటరు పోయింది అనేసి. ఇగో ఈ స్విమ్మింగ్ పూల్లో అయితే మోటరు ఇప్పటి వరకు మనం చూసాం కదా, ఇదే స్విమ్మింగ్ పూల్ మోటార్ అయితే బర్న్ అయింది. ఇది ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.